నమస్కారం, raitu ranjani ఛానల్కి స్వాగతం. రైతులకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద మరో విడత నిధులు త్వరలో విడుదల కానున్నాయి. ఈ పథకం ద్వారా అర్హులైన రైతులకు సంవత్సరానికి మొత్తం 6,000 రూపాయల ఆర్థిక సాయం అందుతుంది. ఈ మొత్తాన్ని 3 విడతలుగా ఒక్కో విడత 2,000 రూపాయల చొప్పున నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. ఇప్పటి వరకు 20 విడతలు విజయవంతంగా రైతుల ఖాతాల్లో జమ అయ్యాయి. తాజా సమాచారం ప్రకారం 21వ విడత అక్టోబర్ నెలలో విడుదల కానుంది. దసరా పండుగ సందర్భంగా రైతులకు కానుకగా ఈ సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. నిధులు నేరుగా జమ అయ్యేలా సంబంధిత అధికారులు సక్రమమైన సాంకేతిక పరిపాలన చర్యలు చేపడుతున్నారు. అయితే ఈ పథకం కింద లబ్ధి పొందేందుకు రైతులు తప్పనిసరిగా తమ వివరాలను సరైన విధంగా నమోదు చేసుకోవాలి. ఆధార్ నెంబర్, బ్యాంక్ ఖాతా వివరాలు, భూమి రికార్డులు సరిగ్గా ఉండకపోతే నిధుల జమ కాకపోవచ్చు. అందువల్ల ప్రభుత్వం రైతులకు ఈకేవైసీ పూర్తి చేయడం మరియు తమ రికార్డులను అప్డేట్ చేసుకోవాలని సూచిస్తుంది. ఇక ఈ పథకం రైతులకు గణనీయమైన ఆర్థిక ఉపశమనం కలిగిస్తుంది. విత్తనాలు, ఎరువులు, పంట సంరక్షణ వంటి ఉత్పత్తి ఖర్చులను తీర్చడంలో ఈ నిధులు ఎంతో ఉపయోగపడుతున్నాయి. ముఖ్యంగా చిన్న, అతి చిన్న రైతులకు ఇది బలమైన సహకారంగా నిలుస్తుంది. ఇక అక్టోబర్లో నిధులు విడుదల కావడంతో రైతుల కుటుంబాలు దసరా పండుగను మరింత ఆనందంగా జరుపుకునే అవకాశం ఉంది. ప్రభుత్వం ఇప్పటికే పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లో బెనిఫిషియరీ స్టేటస్ సేవను అందుబాటులో ఉంచింది. దీని ద్వారా రైతులు తమ చెల్లింపుల స్థితి, ఖాతాలో డబ్బులు జమ అయ్యాక లేదా అన్న విషయాలు చెక్ చేసుకోవచ్చని కూడా చెప్పడం జరిగింది. ఇక ప్రధాన అంశాలు ఏంటి అంటే తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేయాలి. ఆధార్, బ్యాంక్ ఖాతా లింకు చేసి ఉందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. భూమి యాజమాన్య రికార్డు సరిగ్గా ఉన్నాయో లేదో చూడాలి. సమస్యలు ఎదురైతే గ్రామ సచివాలయం లేదా సిఎస్సి వద్ద సలహా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి రైతులకు కేవలం ఆర్థిక సాయం మాత్రమే కాకుండా పంట ఉత్పత్తి ఖర్చులను తగ్గించడంలో, అప్పుల భారాన్ని తగ్గించడంలో, జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుంది.